Amma TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది పంచాయతీలో జరిగినటువంటి స్వచ్ఛంద హే సేవ 2024 కార్యక్రమం అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు జరిగినటువంటి గ్రామీణ స్వచ్ఛంద సేవా హే కార్యక్రమం అయితే మాత్రం ఈరోజు వడ్డాదిలో చాలా ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పలు రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా తరలి రావడం జరిగింది. మరి పంచాయతీ వివో అయినటువంటి లోవరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రాజకీయ నాయకులతో పాటు సచివాలయం సిబ్బంది, అలాగే ఆశా వర్కర్లు, అలాగే ఏఎన్ఎంస్, అంగన్వాడీ టీచర్సు, వివిధ శాఖలకు సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏమిటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా మనం చూస్తున్నట్లయితే ఈరోజు బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామ సచివాలయం దగ్గర అయితే మనం ఉన్నాము. మరి ఈరోజు స్వచ్ఛంద సేవా హే 2024 కార్యక్రమం అయితే మాత్రం ఈరోజు చాలా ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీ నాయకులు, అలాగే సర్పంచ్, ఉప సర్పంచ్, వైస్ ఎంపీపీలు, అలాగే చాలామంది రాజకీయ ప్రముఖులు అయితే తరలి రావడం జరిగింది. అదేవిధంగా వివో లోవరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు గ్రామ స్వచ్ఛంద హే సేవా కార్యక్రమాలు అయితే నిర్వహించబడుతుందని చెప్పేసి మరి వివో గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు ప్రారంభ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే చూస్తున్నట్లయితే ఈరోజు వివో లోవరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సచివాలయం సిబ్బందితో పాటు వివిధ శాఖల సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి వారందరినీ కూడా ఇక్కడ మనం విజువల్స్ చూసుకోవచ్చు. అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి వచ్చినటువంటి ప్రముఖులందరూ కూడా తెలియజేయడం జరిగింది. మరి స్వచ్ఛంద హే సేవ 2024 అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము వడ్డాది గ్రామంలో. ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు కూడా ఇక్కడ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది.
అందరూ మిగతా ప్రజాప్రతినిధులందరూ వేదికను ఆహ్వానించవలసిందిగా ఏపీఓ గారు వేదికను అలంకరించవలసిందిగా రండి భువన్ గారు. ఈ స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు సచివాలయ సిబ్బందికి, అంగన్వాడీ టీచర్స్కి మరియు ఇక్కడికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు నుంచి 17/9/2024 నుంచి 1/10/2024 వరకు స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమం కింద కొన్ని కార్యక్రమాలు చేయవలసి ఉంటుంది. దీనిపై ఫస్ట్ దయించి అందరూ నిలబడితే ప్రతిజ్ఞ చేయాలి.
మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రంనే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్.
ప్రోగ్రాం అయిపోయాక ఈ స్వచ్ఛ ఈ సేవ దీనికి మాట్లాడిన తర్వాత సిబ్బందితో మానవహారం, 18/9ని సిబ్బందితో డోర్ టు డోర్ అవగాహన కార్యక్రమాలు, 19/9ని సిబ్బందితో స్వచ్ఛత ప్రతిజ్ఞ కార్యక్రమాలు, 29ని స్వచ్ఛత క్విజ్, 21/9 సెల్ఫీ పాయింట్ మరియు ఆరోగ్య శిబిరం, 23/9 పబ్లిక్ వర్క్షాప్, 24/9 24 స్వచ్ఛత క్లాప్ మిత్రాస్కు కిట్స్ పంపిణీ, 25/9ని సిటియు క్లీనింగ్ వాటర్ బాడీస్, 26/9ని స్వచ్ఛ సంపత్ మరియు బుష్ క్లియరెన్స్, 27/9 మ్యూజిక్ మరియు సింగింగ్ ఆటల పోటీలు, 28/9 లాంగ్వేజ్ క్లాసెస్, 39 స్టోరీ టెల్లింగ్ మరియు లిటరేచర్ ఈవెంట్స్, 1/10 స్వచ్ఛ ఫుడ్ స్ట్రీట్స్, 2/10 మన మహాత్మా గాంధీకి దండ వేసి ఆ రోజు గ్రామ సభ కూడా జరపవలసి ఉంది. కావున మీరందరూ ఈ స్వచ్ఛత సేవా కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చేసినటువంటి మన పంచాయతీ ఈఓ గారికి, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే నారాయణమూర్తి గారికి, అలాగే నరేష్కి, అలాగే సన్యాసరావు గారికి, అలాగే సార్కి, ఇక్కడికి వచ్చేసినటువంటి వివిధ శాఖల ఎంప్లాయీస్ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముందు మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవాలి, ఆ తర్వాత మన చుట్టుపక్కల ప్రాంతాలు, ఆ తర్వాత మన గ్రామం, ఆ తర్వాత మన మండలం, ఆ తర్వాత మన జిల్లా, ఆ తర్వాత మన స్టేట్. ఈ రకంగా ఉండడం వల్ల మన పరిసరాలు పరిశుభ్రం చేసుకోవడం వల్ల మన ఆరోగ్యాలు బాగుంటాయి. రేపు రాబోయే మన పిల్లల ఆరోగ్యాలు కూడా బాగుండాలని, గ్రామం ఆరోగ్యంగా ఉండాలని, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖంగా ఉండాలని మన రాష్ట్ర గవర్నమెంట్ వారు ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రజల్లోకి వెళ్ళి మన యొక్క గ్రామ పరిసరాల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పంచాయతీ ఈఓ గారు లోవరాజు గారికి, అలాగే ఈ వేదికలో వచ్చిన పెద్దలకి, ప్రజాప్రతినిధులు, వార్డు మెంబర్స్కి, ఎంపీటీసీలకి, ముఖ్యంగా అలాగే మన సచివాలయ సిబ్బందికి, అంగన్వాడీ సిబ్బందికి, ఆశా వర్కర్లకి, ఎన్ఆర్జీ సిబ్బందికి అందరికి కూడా నాకు నమస్కారాలు. ఈరోజు 15 రోజుల పాటు స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్ర మిషన్ అనే కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. కావున ఈరోజు ఎందుకంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ వడ్డాది చాలా ముఖ్యం. ఎందుకంటే పారిశుద్ధ్యం ఉంటేనే రేపొద్దున్న గ్రామంలో అంటువ్యాధులు కానీ వేరే ఇతరత్ర ఏమైనా సమస్యలు ఏమైనా రాకుండా ఉండాలంటే ముందు శుభ్రంగా ఉండాలి. ఇక్కడ వడ్డాది గ్రామం చాలా పెద్ద గ్రామం కాబట్టి గతంలో కూడా ఈ కార్యక్రమాలు చేసినప్పుడు గతంలో ఇంటింటికి కూడా తడి పొడి చెత్త కిందగా మనం డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ అది ఎవరు కూడా పాటించకుండా ఆ డబ్బులతో ఉప్పులు పప్పులు ఆ అటుకుల మీద పెట్టుకుంటున్నారు తప్ప చెత్త విషయంలో మాత్రం ఏమీ చేయట్లేదు. దాన్ని మనం అవగాహన కల్పించి, ఎందుకంటే ఈ కార్యక్రమం ఉద్దేశం కూడా అదే కాబట్టి, ఎందుకంటే రేపటి నుంచి ఇంటింటికి తిరిగి ఆశా వర్కర్లు కానీ, ఎన్హెచ్ఎస్ సిబ్బంది కానీ, అలాగే మన ఏఎన్ఎంస్ కానీ, అలాగే సచివాలయం సిబ్బంది, అధికారులు కూడా అందరూ కూడా ఒక టీమ్గా దాదాపు మనకి ఇక్కడ 8 అంగన్వాడీ సెంటర్లు, అలాగే 8 ఆశా వర్కర్లు ఉన్నారు, ఒక టీం వేయండి. అలాగే సచివాలయం సిబ్బంది కూడా దాదాపు 15 మంది మనకి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒక టీం వేసి ఏ ఏరియాకి ఆ ఏరియా ఒక టీం వేసి వాళ్ళకి మన ఏదో మీటింగ్ పెట్టిన వాళ్ళకి ఫోటో తీసుకోవడం వెళ్ళిపోయి కూడా అంటే క్లియర్గా క్షేత్రస్థాయిలో ఆ ఇంటికి చేరాలి. మనం ఈరోజు చేసేది 15 రోజులు చేసే కార్యక్రమం ఆ ఇంటికి చేరాలి. ఒక టీం వేసి వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు మనకి పారిశుద్ధ్య కార్మికులు 15 మంది నుంచి 12 మంది ఉన్నారు. నిజంగా చాలా ఓపికగా చాలా అవగాహనగా వాళ్ళు వెళ్తున్నారు. ఎందుకంటే ఆ ఇంటి ముందుకు వచ్చి వేలు కొడుతున్నాడు, వేలు కొడితే ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఒకరు తెస్తున్నారు, ఒకరు కాళ్ళు పారబోసేస్తున్నారు, కాలువలు పోసి ఆ రోడ్డు మీద పెట్టేయడం. అది పారిశుద్ధ్య కార్మికులు చాలా డిసిప్లిన్గా ఒక క్రమశిక్షణగా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రతి ఇంటి తలుపు తట్టి వాళ్ళు అడగడం జరుగుతుంది. అయినా సరే చాలా మంది అవి పెట్టుకోవట్లేదు. ఆ బుట్టలు పెట్టుకోవడం, తడి పొడి చెత్త కనీసం ఒక డస్ట్బిన్ కూడా పెట్టుకోకపోవడం వల్ల చాలా మంది ఆ కాలువలు వేయడం వల్ల కాలువలు కూడిపోవడం, అవే బయటకు వచ్చేయడం, ఆ డ్రైన్ అంతా బయటకు వచ్చేయడం, అవే అలాగా దోమలుగా మారడం. ఈ మైండ్ చాలా మనకి వడ్డాదిలో చాలా ఎక్కువ ఫేవర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ వీటి వల్ల అసభ్యంగా ఉండడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. మీరు అందరూ కూడా ఈ పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలని, ఎందుకంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే, మనం శుభ్రంగా ఉంటేనే రేపు పొద్దున్న మనకు ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యం ఉంటేనే ఏదన్నా మనం తిరగలం. కాబట్టి మీరు అందరూ కూడా పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలని మీ అందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకున్నాను.
భారతదేశం మొత్తం మీద ఏ రాష్ట్రంలోని కూడా ఒకే రోజు అన్ని సభలు సమావేశాలు పెట్టి 5 సంవత్సరాల ప్రణాళికతో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ఈ గ్రామీణ శాఖ ముందుకు తీసుకెళ్తారనే సమావేశానికి నిన్నే ఉమ్మడి ప్రభుత్వంలోని మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా వరల్డ్ గ్లోబ్ ఒక సత్కరించడం జరిగింది. అంటే వరల్డ్ వింతలో ఒక వింతగా వారిని నిన్న సత్కరించడం జరిగింది. సమావేశం అంతా వారికి ఒక ధన్యవాదాలతో అభిమానం చేయాలని చెప్పేసి ఈ సమావేశం కోరుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి అలాగే మన చంద్రబాబు నాయుడు గారి తాలూకా కృషి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారి సాధ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో రోజు 13,300 పంచాయతీలకి గ్రామ సభ పెట్టి ఆ అవార్డుని వారు పొందడం జరిగింది. ఇది మన ఉమ్మడి ప్రభుత్వంలోని ఒక మంచి పనులు చేయొచ్చు, ఒక అవార్డు రావడం అనేది గొప్పగా భావించాలి. మీ అందరికీ చెప్పేది ఏంటంటే, అధికారులందరూ కూడా రెండు రకాలుగా ఉంటాం. మనం సరదాగా జోకులు వేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. వచ్చిన వాళ్ళందరినీ అలాగే ఏదో కావాలి నిర్బంధాలు ఉండకుండా రెండు మాటలు సరదాగా మాట్లాడుతుంటాను. అది అనువుగా తీసుకొని మా వైస్ ప్రెసిడెంట్ గారు ఏదో జోకులు వేస్తానని చెప్పేసి కార్యక్రమానికి ఎక్కువ పనిచేస్తే మాత్రం బాగోదు. అందులో చాలా స్ట్రిక్ట్గా ఉంటాం. వడ్డాది గ్రామ పంచాయతీకి ఒక చరిత్ర ఉంది. గతంలో కూడా 2-3 ఉత్తమ పంచాయతీలుగా పంచాయతీని ఎన్నుకోవడం జరిగింది. మన పంచాయతీని రీసెంట్గా ఉన్నంతలోని అధికారులతోటి కార్యక్రమం చేసుకుంటూ మన కార్యదర్శి గారు కూడా అనకాపల్లి జిల్లాలో ఉత్తమ సెక్రటరీగా కూడా మన అవార్డు ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మన పంచాయతీ పారిశుద్ధ్య విషయంలోని మంచి పేరుంది ఎప్పుడు కూడా వడ్డాదికి. దాన్ని పాడు చేయకుండా 10, 11, 12 ఈ 3 మాసాలు పంచాయతీకి ఎప్పుడు కూడా ఒక అగ్ని పరీక్ష లాంటివి. వరదలు కానీ, వర్షాలు కానీ, లేదా శానిటేషన్ కానీ, వ్యవహారం కానీ, ఈ 3 మాసాలు కూడా మనకి చాలా అందరికీ కూడా ఒక హెల్త్ కానీ, ఒక స్వచ్ఛత కానీ, ఒక క్లీనింగ్ కానీ, ఒక నీరు కానీ, ఇవన్నీ కూడా పంచాయతీ 3 మాసాలు జాగ్రత్తగా బాధ్యతగా తీసుకున్న వ్యవహారం మీ భుజాల మీద ఉంది. అందుచేత ఈ 3 మాసాలు ఏదైతే మనకి 14 ప్రోగ్రాలు డిజైన్ చేసి ప్రభుత్వం ఇచ్చిందో ఇవన్నీ చాలా అవసరమైనవి. ప్రతి ప్రోగ్రానికి కూడా 14 రోజులు వీలున్నంత మటుకు మా ప్రభుత్వం కార్యక్రమం చొప్పున మేము ఖచ్చితంగా ప్రతి ప్రోగ్రానికి అటెండ్ అవుతాం. మేము అటెండ్ అవ్వకపోవడం తప్పదు. ప్రతిరోజు మీరు షెడ్యూల్ మాకు ఇచ్చేస్తే ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి ప్రభుత్వం బాధ్యత మాకుంది. ఈ ప్రభుత్వం ఈ పనులు మంచిగా చేయించినప్పుడే ఈ ప్రభుత్వానికి మాకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ప్రతి ప్రోగ్రానికి అటెండ్ అవుతాం. ప్రతి ప్రోగ్రాం కూడా 100% సక్సెస్ చేయవలసిన బాధ్యత మీ మీదే ఉంది. ఎవరు కూడా ఏదో రారు చేయరు అనుకోకుండా ఈ 14 రోజులు ఈవో గారు కానీ, ఎన్ఆర్జే స్టాఫ్ కానీ, హెల్త్ కానీ, వాటర్ సోర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏదైతే గవర్నమెంట్ ఆశించిందో ప్రతి ఉద్యోగం మీద బాధ్యత ఉంది. నాకేమని ప్రతి మనిషి అనుకుంటే అది ఎక్కడికో పోతుంది. ఇది నా బాధ్యత అనుకుంటే ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
స్లోగన్స్ అక్కడ ఉన్నాయి కదమ్మా, టేబుల్ మీద ఉంటుంది చూడు.
స్లోగన్ సార్ ఏమున్నాయి?
అది ఏంటమ్మా పచ్చదనం పరిశుభ్రత?
అదేనమ్మా పచ్చదనం పరిశుభ్రత, అవే అవే ఆ తొమ్మిదే.
పచ్చదనం ప్రకృతి ధనం. పచ్చదనం ప్రకృతి ధనం. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు. ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. తడి చెత్తను ఎరువుగా మార్చు, జగతికి మేలును కూర్చు. తడి చెత్తను ఎరువుగా మార్చు, జగతికి మేలును కూర్చు. చెత్త నుండి సంపద చేద్దాం రండి ముందర. చెత్త నుండి సంపద చేద్దాం రండి ముందర. మురికి కాలువల శుభ్రత మొదలు పెడదాం రండి ముందర. మురికి కాలువల శుభ్రత మొదలు పెడదాం రండి ముందర. చీపురు పట్టు, చెత్తను నెట్టు, ప్రగతికి అదే తొలిమెట్టు. చీపురు పట్టు, చెత్తను నెట్టు, ప్రగతికి అదే తొలిమెట్టు. పర్యావరణాన్ని పరిరక్షించండి, భావితరాలను సంరక్షించండి. పర్యావరణాన్ని పరిరక్షించండి. భావితరాలను సంరక్షించండి. జై స్వచ్ఛ.
లేదు. రెడీ అన్నయ్య, రెడీ. కనిపిస్తుంది, కనిపిస్తుంది. ఓకే అండి.
ఇక్కడ మాత్రమే ఉందమ్మా.
నవలాలు మెత్తగా నవలు మింగి.
అయిపోయిందమ్మా. అప్ప రండ్రా. ఇంకో మాత్రం నాన్న వేసుకోండి రండి.
నవలు మింగాలి, నవలు మింగాలి. విసురుకోవాలి చాక్లెట్ బాగా.
ఆ రోజు ఈ రోజు సాపడానికి గురించి వస్తుంది.
నవలు మెత్తగా నవలు. మెత్తగా నవలా. చూశారు కదండి, ఈరోజు వడ్డాదిలో జరిగినటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమం అయితే మాత్రం మనం చూసాము. మరి.